అందరికీ నమస్కారం. నిన్న మొన్న అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం చెర్లగా చెర్ల గార్లపాడు గ్రామంలో నిన్న వీళ్ళ నాన్న మూడు రోజుల క్రితం పురుగుల మందు తాగి చనిపోవడం జరిగిందని చెప్పేసి నిన్న సోషల్ మీడియాలో పోస్ట్ రావడం జరిగింది. అయితే వీళ్ళు వీళ్ళ నాన్న వీళ్ళమ్మ చనిపోవడం వల్ల ముగ్గురు పిల్లలు అనాథలైనారు. అయితే ప్రస్తుతానికైతే మన దగ్గర ఒక పిల్లాడే ఉన్నాడు వాళ్ళ ఇంటి దగ్గర. ఇద్దరు పిల్లల్ని వాళ్ళ బంధువులు అందరు ఒకే చోట ఉంటే ఇబ్బంది పడతారు, బాధలు పడుతుంటారు అని చెప్పేసి వేరే గ్రామానికి కొన్ని నాలుగైదు రోజులు తీసుకు తీసుకెళ్తామని చెప్పి తీసుకెళ్ళినారు. అయితే ఈరోజు ఈ పిల్లాడు మాత్రం ఒక్కడున్నాడు ఇంటి దగ్గర. వీళ్ళమ్మ ఈ సంవత్సరంలోనే మొన్న జనవరి పదహారు తారీఖు రోజున ఏదో అన అకార అకారణంగా ఆమె చనిపోయింది ఆమె చనిపోయిందని చెప్పేసి ఆయన వీళ్ళ పరిస్థితి కుల వృత్తి వచ్చేసి కుండలు తయారు చేయడము, ఈ కుండలు తయారు చేసే పని కూడా వాళ్ళకు నడవకపోవడము, రెక్కాడితే కానీ డొక్కా డొక్కాడని పరిస్థితి. ఆమె భార్య చనిపోవడం వల్ల వీళ్ళ నాన్న కూడా కుటుంబ ఆర్థిక పరిస్థితుల గురించి ఆలోచన చేసి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేసి, ఏదో నేను ఈ పిల్లల్ని పెంచుతానా పోషిస్తానా పోషించలేనా అనే భయంతో వీళ్ళ నాన్న కూడా మూడు రోజుల కింద పురుగుల మందు తాగి మొన్న మరణిస్తే నిన్న మట్టి కావడం కూడా జరిగింది. ఆ విషయం అందరికి తెలిసిందే. మరి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ మరణించడంతో పాటు పూర్తిగా ఈ పిల్లలు చాలా ఆర్థిక పరిస్థితులలో చాలా ఘోరంగా ఉంది. ఏ ఎలాంటి పొలం లేదు, ఎలాంటి జీవనాధారం కూడా లేదు. ఇగో ఇంటి దగ్గర వచ్చేసి పాపం వీళ్ళ అవ్వ ఆమె కూడా ముసలితనంలో ఉంది, ఏం పని చేయలేదు. వాళ్ళ తాత జరగవ ఆ పెద్ద ఆయనకు కూడా పక్షవాతం వచ్చింది, పని చేయలేడు. అసలు ఎట్లా పరిస్థితి ఎట్లా ఉందంటే అంత దీనంగా ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళే కాక మళ్ళీ వీళ్ళ ఇంట్లో అటు ఇగో అక్కడ ఒక ముసలవ్వ, ఈ ముగ్గురు పిల్లలకు మరి ఇక్కడ కూడా ఒక ముసలవ్వ వీళ్ళకు తోడుగా ఉన్నారు. అంటే ఎవరు పెంచి పోషించలేని పరిస్థితి, పెంచి పోషించలేని పరిస్థితి. మరి వీళ్ళ వీళ్ళంతా వీళ్ళందరినీ చూస్తే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. కాబట్టి దయచేసి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ పరిస్థితులని అన్నీ చూపించినాము. వీళ్ళ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని చూసేవాళ్ళు కూడా, ఈ వీడియో చూసేవాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు ఒక ఫోన్పే నెంబర్ చెప్తున్నాం. ఫోన్పే నెంబర్ కూడా ఎవరు అనుమాన పడే అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళదే ఫోన్పే, వీళ్ళ నాన్న దగ్గర వీళ్ళ నాన్నదే మొబైలు, వా వీళ్ళదే ఫోన్పే నెంబర్ కూడా ఎవరు కూడా సెంటు అనుమానపడే అవసరం లేదు కూడా. వీళ్ళ నాన్న ఫోన్ నెంబర్ వచ్చేసి తొమ్మిది ఏడు సున్నా ఒకటి మూడు ఎనిమిది నాలుగు ఒకటి ఐదు ఆరు, కే వీరేష్ వీళ్ళ నాన్న పేరు, చనిపోయిన ఆయన పేరు. దయచేసి ఈ నంబర్కు ప్రతి ఒక్కరు పదో ఇరవయో యాభయో వందనో రెండు వందలో ఎవరికి చేతనైతే వాళ్ళు వీళ్ళకు ఆర్థిక సహాయం ఫోన్పే ద్వారా చేయగలరని తెలియజేస్తున్నాం. అలాగే ఒకవేళ ఫోన్పే ద్వారా ఎవరైనా మీకు అనుమానం ఉంటే డైరెక్ట్ వీళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసి వీళ్ళ గ్రామానికి వచ్చేసి కూడా స్వయంగా మీ చేతులారా మీరు ఏదో దోస్తుల బ్యాచ్ ఉంటారు కదా అన్న, దోస్తుల బ్యాచ్ ఉంటారు కదా, దోస్తుల బ్యాచ్ కావచ్చు, రకరకాలుగా కుల సంఘాలు, ప్రజా సంఘాలు, పార్టీలు వివిధ రకాలుగా ఉన్నారు. మరి మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ అందరు కూడా స్వయంగా ఫోన్పే ద్వారా అయినా సరే వీళ్ళకి సాయం చేయండి, లేదంటే స్వయంగా మీరు వచ్చి కూడా వీళ్ళకి ఇంటి దగ్గర వచ్చేసి వీళ్ళకు స్వయంగా వీళ్ళ చేతిలో పెట్టి ఏదైనా సరే సాయం సాయం చేయగలరని మనస్ఫూర్తిగా ప- పదే పదే తెలియజేస్తున్నాం.
తను.
ఓకే.